ప్రశ్నించి సమస్యలు తెలిపితే అంతేనా, అక్కడి వరకేనా అన్నట్లయింది ఎమ్మెల్యే పర్యటన. ఈ సన్నివేశం ఎమ్మెల్యే పర్యటనలో చోటు చేసుకుంది. గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలైన ఆదర్శ్ నగర్, సాయిపూర్ ప్రాంతం నీట మునిగిన సంగతి తెలిసిందే. ఈ విషయంపై సోమవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్థానిక అధికారులు, మున్సిపల్ ప్రజాప్రతినిధులతో కలిసి పర్యటించారు. ఈ క్రమంలో ఆదర్శ్ నగర్ కాలనీలో ఏర్పడిన పరిస్థితిపై అక్కడే నివాసమున్న ఇద్దరు మహిళలు, అందులో ప్రభుత్వ టీచర్లు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తమతో పాటు కాలనీ సమస్యలను వివరించారు. అనేక మార్లు కాలనీలో ఏర్పడిన సమస్యలను స్థానిక కౌన్సిలర్లకు ఫోటోలతో సహా పంపించడం జరిగిందని తెలిపారు. అయినా కూడా ఇప్పటి వరకు పనులు కాలేవని ఎమ్మెల్యేకు తెలిపారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే లోతట్టు ప్రాంతంలో కట్టుకోవడం తప్పని, అన్ని చూసుకోవాలని అనడంతోనే సదరు మహిళ ప్రభుత్వ ఉద్యోగ టీచర్లు కూడా ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామని, ప్రభుత్వ మున్సిపల్ అధికారులే తమకు పర్మిషన్ ఇచ్చారని, ఇప్పుడు ఇలా అంటే ఏమిటని అనే లోపే స్థానిక ప్రజాప్రతినిధులు అడ్డు తెలిపారు. ఈ విషయంపై ప్రశ్నిస్తే అంతేనా అన్నట్లుగా మారింది.
సెవెన్ ఇయర్స్ అయింది సార్ కట్టి. ఇప్పటి వరకు శాంక్షన్ శాంక్షన్ అంటారు కానీ అది ఎప్పుడు ఇది అవుతుంది అన్నది అర్థం కావట్లేదు.
వర్షం పడ్డప్పుడు అయితే రావడం పోవడం చాలా అంటే చాలా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అయితే చాలా ఉంది.
ఇక్కడే చైతన్య స్కూల్ ఉంది. స్కూటీ పైన పిల్లలు తీసుకుపోతే ఇంతకు ముందు వేణుగోపాల్ వేయించింది. ఇది బురద అయ్యి ఆమె స్కిప్ అయ్యి కింద పడిపోయింది సార్.
సార్, ఎగ్జాంపుల్ నేను కూడా ఉన్నా సార్.
అది కూడా ఫొటోస్ తీసిన నేను.
నేను కూడా రీసెంట్ గా కింద పడ్డా.
ఈమె కూడా కింద పడింది.
అటు వెళ్ళే హడావుడిలో స్కిడ్ అయి కింద పడిపోయింది.
ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్ సార్. అయితే పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. బాలరెడ్డి అన్నకైతే నేను చాలా సార్లు ఫొటోస్ తీసి పెడతాను. నేను మేము కట్టి ఇన్ని రోజులు అవుతుంది, సెవెన్ ఇయర్స్ అవుతుంది, కనీసం ఇక్కడ ఎవరైనా పట్టించుకు.
మీరు టీచర్స్ అమ్మ?
అవును సార్, ఇద్దరు టీచర్స్.
ఇద్దరు టీచర్స్, ఇద్దరు టీచర్స్.
ఇక్కడ ఆల్మోస్ట్ అందరు టీచర్స్
ఒక మాట అంటే ఏమనుకో కదా, అందుకే అమ్మ పర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు రోడ్ వేస్తారు ఖచ్చితంగా.
చెప్పండి సార్, పర్లేదు.
మీరు అడిగిన దాంట్లో వాస్తవం. అంటే అమ్మ మీరు ఇల్లు కట్టుకున్నావు, ఖచ్చితంగా మనం రోడ్ వేసే బాధ్యత మనం ఉంది.
సిక్స్ ఇయర్స్ నుండి శాంక్షన్ అయిందంటారు సార్.
ఆ? ప్రజాప్రతినిధిగా మేము ఖచ్చితంగా చేయాలి. అది కొంచెం లేట్ అయింది అంటున్నావు. ఆ, ఇప్పుడు మాత్రం ఇమీడియట్గా రోడ్ వేస్తాం. కానీ మనం మీరు టీచర్స్, మనము కూడా ప్లాట్ చూస్ చేసుకుంటాం. ఇది కొంత అఫీషియల్ లెవెల్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆల్రెడీ ఒక రోడ్ వేస్తారు, డ్రైనేజ్ వ్యవస్థ ఉంటుంది, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉంటుంది.
అయితే అట్లాంటప్పుడు తాండూరు ఇవ్వదు ఇవ్వద్దు కదా సార్. తాండూరు మున్సిపాలిటీ నుండి పర్మిషన్ ఇవ్వద్దు ఒకటి. ప్లాట్ సేల్ అయినప్పుడు కూడా ఈ తాండూరు మున్సిపాలిటీ అదే హెచ్ఎండిఏ అంటారు కదా, అది లేఅవుట్ ఉంటే తప్ప ప్లాట్లు చేయొద్దు అనేది కూడా ఒకటి ఇవ్వాలి కదా సార్.
దాని దాని నుంచే ఇబ్బందులు అమ్మ. వదిలే నరసింహులు, ఆల్మోస్ట్ కోకట్ శివారు ఆమ్లానంత కోకట్.
ఒక్క నిమిషం సార్, ఇక్కడ తాండూరు ఫిఫ్టీ పర్సెంట్ అట్లనే ఉంది సార్. తాండూరు ఫిఫ్టీ పర్సెంట్ అట్లనే ఉంది.
అమ్మా నేను చేపిస్తామ్మా, రోడ్లు చేపిస్తాం కానీ కొద్దిగా మనకు
చేసినాము. ఇప్పుడు ఉన్న సంవత్సరము అన్నతోని ఉపయోగించుకుందాం, పని చేపించుకుందాం.
సార్ కూడా ఓటు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇది ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తా అని చెప్పేసి ఒక్క నిమిషం.
ఇప్పుడు ఏమంటున్నా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.